నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు Sri Guru Karunamaya గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు చాలా శాంతంగా చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు. అవును కదా గురుగారు?
టీవీ కదా, నవ్వకపోతే కుదరదు.
లేదు గురుగారు, టీవీ కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా మీరు ఇలాగే నవ్వుతూ ఉంటారు యాక్టివ్గా. షూట్లో కూడా చూస్తుంటా కదా గురుగారు, నేను నేనన్నా ఇబ్బంది పడుతుంటా టాపిక్స్ చేయడానికి ఇంకెంతసేపు అనే టైప్లో, కానీ మీరు మాత్రం అస్సలు కదలకుండా మెదలకుండా నవ్వుతూ హుషారుగా చేసేస్తుంటారు. ఎలా అంటే చిన్న పిల్లోళ్ళు, ఇరవై ఏళ్ళ పిల్లలు ఎంత హుషారుగా చలాకీగా ఉంటారో అంత చలాకీగా శాంతంగా. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతము, ఈ నవ్వే మిస్ అవుతున్నాయి గురుగారు. ఇవన్నీ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది. ఇవన్నీ ఉండాలి అని అంటే, మనశ్శాంతి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి. ఎలా సాధ్యపడుతుంది గురువుగారు?
ఇంటికి వెళ్ళాక మా వాళ్ళని దిష్టి తీయమంటాను.
<laughs> ఓకే.
అది పడి పడి డెబ్భై ఒకటి నాకు. నేను పుస్తకాలు చదవలేదు, పురాణాలు చదవలేదు, నా జీవితాన్ని చదివాను, ఎదురుగుండా ఉన్న జీవితాలు చదివాను. ప్రజలే నా పుస్తకాలు, ప్రపంచమే నా లైబ్రరీ. I'm telling honestly. నా గురువు, నన్ను కన్న అమ్మ, ఇద్దరూ నా జీవితానికి ఒక మార్గం ఏర్పరిచారు. సో ఆ సాధన ద్వారా కేవలం పూజ చేస్తేనే కాదు, ఇది నాకు ఒక sweet diversion from the materialistic life, sweet diversion. ఏదో టీవీ చూడడం బదులు పూజ చేస్తున్నాను ఆనందంగా. దాంతోపాటు ఏం పాటించానో చెప్తాను. నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం నేర్చుకున్నాను. ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు నా జీవితంలో వెనక్కెళ్ళి నేను నడిచిన మార్గం ఎలా ఉంది అని. అందుకే స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి, తెలుగులో ఒక పాట ఉంది, నాలో నేనే రమిస్తూ అని. నీకు ఆ పాట తెలుసా? జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. Perfect philosophy. చుట్టూరా జనాలు ఉంటారు, కానీ నా జీవితం నేనే అనుభవించాలి, నాలో నేనే రమిస్తూ అంటాడు.
అవును,
అంటే నన్ను నేను ఆలోచిస్తూ కూర్చోవాలి. అక్కడ నాలుగు విషయాలు నాకు తెలిసే, ఆ నాలుగు విషయాలు నేను ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను. నేను పెర్ఫెక్షన్ మాత్రం నేను చెప్పట్లేదు. ఒకటి, ఎవరైనా ఏదైనా అంటే ఎంత ఫ్రీక్వెంట్గా నేను రియాక్ట్ అవుతున్నాను, how frequently you are reacting.
హ్మ్. Okay.
మీరన్నా రియాక్ట్ అయిపోయి, ఆయనన్నా రియాక్ట్ అయిపోయి, ఇంకోటన్నా రియాక్ట్ అయిపోయి, ఫ్రీక్వెంట్గా ప్రతి రోజులో పదిసార్లు రియాక్ట్ అవుతున్నానా, తగ్గించు.
ఆ!
దాని మీ ప్రాక్టీస్ ఫ్రీక్వెన్సీ.
ఓకే.
ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాను.
హ్మ్.
ఒక మాట అనే గయ్యమని లేస్తూ ఉంటాం, అంత అవసరం లేదు.
అవును గురువుగారు. ఆ!
నాకు న్యూజిలాండ్లో గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసినప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో ప్రతి సంఘటన కూడా అమ్మవారి అనుగ్రహం అమ్మ.
హ్మ్.
నేను న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినా, అమెరికాలో ఉద్యోగం చేసినా దాని నుండి నేను నేర్చుకున్నాను తప్పితే భుక్తికి మాత్రమే నేను చేయలేదు.
ఓకే.
న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినప్పుడు ఆ కస్టమర్ సర్వీస్లో పెద్ద పెద్ద మౌరీస్ వచ్చేవారు, మనమేమో ఐదు మూడు అంగుళాలు.
హ్మ్. <chuckles>
వాళ్ళు వచ్చి ఎందుకు ఇవో నాకు బెనిఫిట్, నా డబ్బు ఎందుకు రావు అని గవర్నమెంట్ శాంక్షన్లన్నీ నేను ఆపేస్తే కొట్టడానికి వచ్చేవారు,
హ్మ్. ఓకే. ఆ!
కంప్యూటర్ బద్దలు కొట్టేసేవాడు.
హ్మ్. హ్మ్.
మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కూడా రియాక్షన్ వైలెంట్గా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
సో నా స్టేట్మెంట్ ఎలా ఉండాలో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
What you say may be correct, నువ్వు అంటే చాలా కరెక్ట్.
హ్మ్.
వాడికి అప్పుడు ఈగో సాటిస్ఫై అయిపోతుంది.
అవును.
What you say may be correct, మనం ఏంటి కాదు చాలా తప్పు నువ్వు చేసేది, వైలెంట్ రియాక్షన్.
హ్మ్. వాదిస్తాం.
వాడి అసలే మండుకుతూ ఉన్నాడు, నువ్వు ఇంకొంచెం ఆజ్యం పోస్తున్నావు.
అవును.
ఆ training what you say may be correct, మీరు నా మీద అరుస్తున్నాను అనుకోండి, విదిత నాదే చాలా కరెక్ట్, అసలు నేను నీ పొజిషన్లో ఉన్నాను అనుకో బ్రహ్మాండంగా అరుస్తాను, నువ్వు చాలా శాంతం, ఎంత అరిచినా సరే నువ్వు చాలా శాంతం.
హ్మ్. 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 ఓకే. ఆ! <chuckles>
అప్పుడు
తగ్గుతోంది.
తగ్గుతుంది.
<laughs>
అప్పుడు నేను చెప్పాలని చెప్తాను, కానీ అది బాగా పనిచేసింది.
ఆ! హ్మ్. ఓకే.
సో వైలెంట్ రియాక్షన్ని నేను మైల్డ్ రియాక్షన్, రియాక్షన్ ఉంటుంది మానవుడు అన్న తర్వాత. రాముడికే కోపం వచ్చింది సముద్రం మీద బాణం తీసే చంపేస్తానని, సీత వెళ్ళిపోగానే ఏడుపు మొదలెట్టారంటారు.
ఆ! హ్మ్.
ఇవన్నీ ఆయన ఏడ్చాడా లేదా అని కాదు, మానవ రూపంలో ఉన్నప్పుడు ఈ బలహీనతలు సహజం, కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటే నువ్వు సాధకుడు అవుతావు.
హ్మ్. ఓకే. ఎలా కంట్రోల్ చేసుకోవాలి గురుగారు?
అదే చెప్తున్నా, observe, always review,
హ్మ్. హ్మ్.
accept the world as it is, analyse yourself continuously.
okay.
మనం రివర్స్లో ఉంటున్నాం.
హ్మ్. అవును.
అనలైజింగ్ the world, ప్రపంచాన్ని విమర్శిస్తున్నాం, నేను ఎలా ఉన్నా నేను బేష్, అది తప్పు.
హ్మ్.
ప్రపంచాన్ని యాక్సెప్ట్ చేయి, నీ భర్తని యాక్సెప్ట్ చేయి, నీ భార్యని యాక్సెప్ట్ చేయి, నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేయి.
హ్మ్.
వాళ్ళు ఒక జీవులు ఏదో సంబంధంలో కలిశారు, కష్టమే, మీ అందరు కష్టపడి వాళ్ళని నేను రెచ్చగొట్టడం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇలాగా వైలెంట్ రియాక్షన్ని తగ్గించాం. సో ఫ్రీక్వెన్సీ ఒకటి, వైలెన్స్ ఒకటి, రెండు. తర్వాత
హ్మ్.
ఎంతసేపు ఆ రియాక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీ మా మీద నా మీద అరిచారు, కానీ ఈవెన్ నేను అరిచేస్తాను. మీ పేరు ఎవరైనా చెప్పినా కూడా నా ముఖం మారిపోతూ ఉంటుంది, అవునా కదా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ఆ రియాక్షన్ ఇంకా పోలే.
పోలేదు.
మీరు అక్కడ గుమ్మంలో అడుగుతున్నారు, ఫేస్ మారిపోతుంది.
హ్మ్. మారిపోతుంది.
ఎంతసేపు నేను అలాగా ఉంచుకుంటున్నాను, దాన్ని తగ్గించుకోవాలి.
హ్మ్. ఉంటున్నాను. ఓకే.
ఫ్రీక్వెన్సీ, వైలెన్స్ ఎంతసేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగోది how quickly you are reacting.
హ్మ్.
ఎనిమిది సెకండ్లు గ్యాప్ తీసుకుంటాను నేను.
హ్మ్.
ఎవరైనా నా మీద కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడినా, దెబ్బలాడేటట్టు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా, మీరు అనుకోవచ్చు గురువు కదా,
హ్మ్. హ్మ్.
ఈయనకి సుఖం హాయిగా అందరూ జై జై అంటూ ఉంటారని. మాకు ఉంటాయి.
ఆ!
నేను కనెక్టికట్లో పూజ చేస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసాం.
హ్మ్.
అప్పుడు కర్మగాలి నా సెల్ ఫోన్ మోగింది.
హ్మ్.
ఆ సెల్ ఫోన్లో అప్పుడు జల్సా అని ఒక సినిమా వచ్చింది.
ఓకే.
ఆ జల్సాలో గాల్లో తేలినట్టుందే అని ఒక పాట ఉంది.
అది రింగ్ టోన్ పెట్టుకున్నారా?
ఆ పాట రింగ్ టోన్ కింద పెట్టాను. నాకు ఇష్టం, నేనేం చేయడం, నా కర్మగాలి అప్పుడే మోగింది.
ఆ! <chuckles>
ఇంకా చూడాలి జనాలు, వీడిని ఎందుకు పిలిచారు, ఇలాంటి పాటలు వింటున్నవాడు ఈయన ఏంటని.
హ్మ్. <chuckles> ఆ!
ఒక ఆయన అడిగితే, ఏంటండి రింగ్ టోన్ ఏంటి, మీ పూజలు ఏంటన్నారు.
ఆ!
ఆ పొజిషన్ వచ్చింది.
అవును.
అప్పుడు చేసిన ట్రైనింగ్ నాకు పనిచేస్తుంది, పనికి వచ్చింది. క్విక్గా రియాక్ట్ అవ్వలేదు.
ఓకే.
అమ్మా నువ్వే మోగించావు, నన్ను రక్షించు తల్లి, ఈ రకాతం పెట్టకు అని ఒక ఎనిమిది సెకండ్లు గ్యాప్ ఇచ్చాను.
ఆ!
అమ్మ పలికింది.
ఆ!
నేను చెప్పాను, ఇదెవరండి పిచ్చి మాట అంటారు, అసలు శ్రీ విద్యా ఉపాసనలో ఏం జరుగుతుందో అమ్మ చెప్తుంది.
హ్మ్.
వాడు గాల్లో తేలినట్టుందే అంటే ఖేచరీ విద్య.
హ్మ్.
హాయిగా సంసారంలో ఎన్ని కష్టాలున్నా కూడా గాల్లో తేలినట్టుందే, గుండె ఊగినట్టుందే, దేని మీద దృష్టి నిలవదు, అమ్మే కావాలి వాడికి, ఊగుతూ ఉంటుంది, కాదు ఇది కాదు అమ్మే కావాలి.
ఆ! హ్మ్.
తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. తేనె పట్టు మీద రాయి పెట్టి కొడితే తుమ్మెదలందరూ అది కందిరీగలందరూ ఈ అని ఓంకారం వినిపిస్తుంది వాడికి.
హ్మ్.
ఝుంకారం, భ్రామరి, భ్రామరీ శక్తి బీజం.
ఓకే.
ఫుల్ బాటిల్ ఎత్తి దింపకుండా తాగినట్టుంది.
హ్మ్.
సర్వోన్మాదిని అని ఒక పదం ఉంది.
ఆ!
ఉన్మాద స్థితిలో వాడు ఎంత మత్తులో ఉంటాడో వాడికన్నా మత్తులో వీడు ఉంటాడు.
హ్మ్.
గొప్ప సాధకుడు. ఇప్పుడు చెప్పండి, మహానుభావ మీతో అనవసరంగా పెట్టుకున్నామని.
<laughs> నిజంగా సూపర్ గురుగారు.
అందుచేత అంటే నేను ఏదైనా సరేనండి, అమ్మ మనకి నేర్పుతూ ఉంటుంది.
ఆ! ఓకే.
ఈ నాలుగు నేను పాటించాను.
హ్మ్.
How frequently I'm reacting, ఎంత తరచుగా రియాక్ట్ అవుతున్నాను, ఎంత వైలెంట్గా, ఎంత ఉగ్రంగా రియాక్ట్ అవుతున్నాను, ఎంతసేపు ఆ రియాక్షన్ పెట్టుకున్నాను, ఎంత త్వరితంగా రియాక్ట్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఈ నాలుగు కంట్రోల్ తీసుకుంటే ఈ నవ్వు ఫేస్ అలాగే ఉంటుంది.
హ్మ్.
తప్పదు. నేను పెట్టి వీడియో కూడా కొంతమంది ఏ కమర్షియల్, చాలామంది గురువులు బయలుదేరారు, నేను నమ్మకండి అని పెట్టేవాడు అంటారు.
అవును. హ్మ్.
మా వాళ్ళు ఆ కమెంట్ తీసేయమంటారు.
హ్మ్.
తీయద్దు, పెద్ద ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు కదా, ఆ గుమ్మడికాయే అది అంటారు.
ఓకే. ఆ!
అంటే లైఫ్ని ఈజీగా తీసుకోవడం అన్నది మా గురువుగారు నేర్పించారు, మా అమ్మ నేర్పించింది.
ఈజీగా. హ్మ్.
నాకు కష్టాలు లేవా అంటే మీలాగే నాకు కష్టాలు ఉన్నాయి.
హ్మ్.
అందరి మనిషి ద్వారా కష్టాలు ఉంటాయి, కానీ సఫరింగ్ లేదు.
హ్మ్.
Pain is different, suffering is different. బాధపడను, నా కర్మ నేను అనుభవిస్తున్నాను.
హ్మ్.
అందుచేత నాకు ఏ కష్టం వచ్చినా సరే నా కర్మను నేను అనుభవిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆవిడ దయ, ఆవిడ్ని నేను పట్టుకుంటే నాకు బాధ లేకుండా చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒకటే, ఈ జన్మలో ఈ శ్రీ విద్యలో ఉన్నాను,
హ్మ్.
ఇంకా కాస్త భోగాన్ని అనుభవిస్తున్నాను గురువు కింద, అందరూ జయ జయ అంటున్నారు. ఇప్పుడే నేను కర్మను అనుభవించకపోతే రేపు పొద్దున నేను వెళ్ళిపోయాక ఈ కర్మ అలాగే ఉండిపోతుంది, అది నన్ను వదలదు.
హ్మ్. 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 అవును.
ఇంకో జన్మ ఎత్తినప్పుడు ఈ కర్మ వస్తే అప్పుడు కర్మగాలి నేను భగవంతుని భక్తి లేకుండా ఉంటే, ఒకవేళ అది జరగదు, ఎవడు నన్ను రక్షిస్తాడు?
హ్మ్. ఆ! ఆ!
ఆ భయం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నన్ను రక్షించింది, మేము కాశీకి వెళ్ళినప్పుడల్లా కూడా పూజలతో పాటు హరిశ్చంద్ర ఘాట్లో పడవ ఆపుకుని ఆ దహనాలు చూస్తాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ బాడీని మా బాడీతో రీప్లేస్ చేస్తాం,
ఆ!
ఫోటోషాప్లో రీప్లేస్ చేసినట్టు. రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతే నా బాడీ అలాగే తగలవుతుంది.
ఎందుకని గురుగారు?
అది అది చూస్తాం.
చాలా కష్టం గురుగారు ఇది. హ్మ్.
అంటే ఈ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, స్వార్థము ఇవన్నీ కూడా ఇంతవరకే.
అవును.
ఇది ఎడిపోయిందనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మీ షూటింగ్ అవ్వగానే నా శిష్యుడిని ఒకరిని పలకరించడానికి వెళ్ళాలి.
హ్మ్.
పోయిన ఏడాదే కా వచ్చారు కాశీకి.
ఓకే.
ఏదో కళ్ళల్లో ప్రాబ్లం ఉందని చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది కళ్ళ ప్రాబ్లం కాదు, బ్రెయిన్లో ఏదో ఉందని బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తే బ్రెయిన్ క్యాన్సర్ ఫిఫ్త్ స్టేజ్, పది రోజుల కన్నా బతకవు అన్నారు.
హ్మ్. హ్మ్. వామ్మో! హ్మ్.
మామూలుగా ఉన్న మనిషి.
ఆ!
ఇదే మన జీవితం. ఆ భయం నాకుంది. అంటే చచ్చిపోతానని కాదు, మంచి పని చేయాలంటే ఇప్పుడే చేస్తాను నేను, పోస్ట్ పోన్ చేయను.
హ్మ్.
నా పూజలకు ముహూర్తాలు ఉండవు, నేను ముహూర్తం చూసుకోను.
హ్మ్.
ఎప్పుడు పూజ చేయాలంటే అప్పుడే చేస్తా.
హ్మ్.
ఎప్పుడు మంచి పని చేయాలనుకుంటే అప్పుడే. కర్మగాలి ఎవరి మీద కోపం వస్తే పోస్ట్పోన్ చేసుకుంటాను, వాడిని తిట్టాలంటే దానికి ముహూర్తం చూడాలి.
హ్మ్. <chuckles>
నన్ను అడిగితే ఏమండి వాడిని తిట్టాలి, మంచి ముహూర్తం చెప్పండి, వాడు బాగా బాధపడిపోవాలి, మంచి ముహూర్తం చెప్పండి, వెళ్ళండి.
ఆ! ఎందుకని గురు? ఆ! <laughs>
ఓ నాలుగు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉండాలి, ఆ లోపల మీ కోపం తగ్గుతుంది.
ఆ! తగ్గిపోతుంది. ఇంక అవసరం ఉండదు. <chuckles> <laughs> ఆ!
మంచి పని చేయడానికి ముహూర్తం ఏమిటండి బాబు. సంచేత ఈ నాలుగు సూత్రాలు రేపొద్దున్న ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ పనులు నేను చేయలేను అన్న భయం, ఆతురత, ఇవన్నీ కలిపి నన్ను రక్షించి ఎప్పుడు smile is the index of the mind, improves the face value అని అంటారు కదా, ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆవిడెవరో నాకు సుఖం కలిగించాలి, నా జీవితంలో మార్పు తేవాలని ఆ ఆవిడ్ని కోరుకోవడం కన్నా కనీసం పూజ చేసేటప్పుడైనా ప్రకృతే నమః వికృతే నమః అని పూజ చేయి, ప్రకృతే నమః వికృతి ఏడుస్తూ ఎందుకు పూజ చేస్తారు?
హ్మ్. నవ్వు. హ్మ్. హ్మ్.
అసలు ఏదో బిక్కమొహం వేసుకుని సీరియస్గా పెట్టుకుని పూజ చేస్తారు. అది నేను చేయను, ఆనందంగా పూజ చేస్తాను.
హ్మ్. ఓకే.
అది నా రహస్యం, అంతకన్నా ఇంకోట్లేదు. నాకు అమ్మే టాప్ ప్రయారిటీ.
హ్మ్.
నా ఇరవై ఐదేళ్లప్పటి నుండి ఇదే పద్ధతి. ఇప్పుడు కాదు, డెబ్బై ఒకటి వచ్చిందని కాదు, ఇరవై ఐదేళ్లప్పుడు కూడా అమ్మే నా టాప్ ప్రయారిటీ.
Twenty five years. Okay. హ్మ్. ఎందుకొచ్చింది గురుగారు మీకు ఈ ఆలోచన? అంటే అమ్మ ధ్యాసలోనే ఇలా ఉండాలి, అమ్మకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సినంత కా అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఎవరినో చూసి ఇలా చేయాలనుకుంటాము.
మా గురువు గారు అమృతానందనాథ సరస్వతి, ఆయనతో కలిసి ఉండడం, ఆయన జీవన విధానాన్ని చూడడం.
ఓకే. హ్మ్.
మా అమ్మగారు మా అమ్మగారు నాకు ఫస్ట్ గురువు యశోదమ్మ.
హ్మ్. ఓకే.
ఆవిడ నేను చిన్నప్పుడు ఐదేళ్ళ ఆరేళ్లప్పటి నుండి నాకు మంచి పెద్ద బాల శిక్ష అని అప్పుడు ఉండేది, మీకు గుర్తుందో.
హ్మ్. ఆ!
ఇప్పుడు అన్నీ పోయే వీడియో గేమ్సే.
విన్నాను గురుగారు. హ్మ్. అవునవును.
ఆ పెద్ద బాల శిక్ష చదివి రోజు చెప్పేది బామ్మ.
Video games. హ్మ్.
ఆ మంచి గుణాలన్నీ కూడా పాతుకుపోయాయి.
హ్మ్.
అప్పటి నుండి నాకు యునీక్గా ఉండాలి.
హ్మ్.
ఇంకొక విషయం నేను షేర్ చేస్తాను.
అలాగే గురుగారు.
ఇంకొక నాలుగు అంగుళాలు నేను పొడుగుంటే నేను ఈ గురువు అయి ఉండేవాడిని కాదు.
ఆ! ఎందుకని గురువుగారు?
ఎందుకంటే ఐదడుగుల మూడు అంగుళాల్లో ఉన్నా కూడా ప్రజలు నన్ను గుర్తించాలి, నేను యూనిక్గా ఉండాలని కసి బయలుదేరింది.
ఆ! హ్మ్. <laughs>
ఏం చేసినా యూనిక్గా ఉండాలి, ఒక పూజ చేస్తే యూనిక్గా ఉండాలి, మంత్రం చెప్తే యూనిక్గా ఉండాలి.
హ్మ్.
ఆ విధానమే ఆహా ఇంకెవడు చెప్పలేడు అన్నట్లు ఉండాలని ఒక సటిల్ ఈగో నన్ను రక్షించింది.
<laughs> కామెడీగా ఉంది గురువుగారు వింటుంటే.
నిజమే, నేను ఒప్పుకుంటున్నాను కదా, నేనేం పోదు కొట్టడం లేదు.
ఆ! ఆ!
ఆ సటిల్, అందుకే ఇప్పుడు ఒక వ్యాఖ్యానానికి మరో వ్యాఖ్యానానికి సంబంధం లేదు.
హ్మ్.
అదే ప్రశ్న మీరు రేపు రెండు రోజుల తర్వాత ఇంకోది వస్తుంది.
ఆ!
ఎందుకంటే రేపు ముందగా చెప్పింది నేను చెప్పకూడదని ఇంకొకలాగా అదే అర్థం వచ్చేది చెప్తా.
ఆ! ఓకే.
ఇది నాకు ఒక వాగ్దేవత మంత్రం అని మా గురువు ప్రసాదించారు.
హ్మ్.
ఆ మంత్ర ప్రభావం వల్ల ఈ శక్తి వచ్చిందని ఇప్పటికీ నమ్ముతాను.
హ్మ్.
ఆ మంత్రం ఏమిటని అడగకండి,
అడగొద్దా గురుగారు? చెప్పకూడదా గురుగారు? అలా హ్మ్.
చెప్పకూడదని కాదు, ఖర్చు అవుతుంది.
<laughs>
ఎందుకంటే ఖర్చు అంటే డబ్బులు కాదు. ఈ మంత్రం నేను చెప్తాను, కానీ రోజుకి వెయ్యి సార్లు చెప్పాలి.
ఓ
దానికి సిద్ధపడితేనే ఆ మంత్రం ఇస్తాను.
సిద్ధపడే వాళ్ళు ఉంటారు గురుగారు కొంతమంది, వాళ్ళ కోసం చెప్పేయండి మరి.
ఇది ఇలా చెప్పేది కాదు, సిద్ధపడి వాళ్ళు దగ్గర రావాలి, వాళ్ళని నేను గమనించాలి.
దగ్గరికి ఓకే,
వాళ్ళు అప్పుడు అమ్మే చెప్తుంది పర్వాలేదు ఇమ్మని, అప్పుడు ఆ మంత్రం నేను అనుగ్రహిస్తాను.
ఓకే.
సో కేవలం మంత్రం చే జీవి జీవితాలు మారవమ్మా.
ఖచ్చితంగా.
మంత్రం మనకి జీవితాన్ని మార్చుకునే శక్తి ఇస్తుంది.
ఓకే.
మంత్రం డైరెక్ట్గా జీవితాన్ని మార్చదు. అది నేను నా సిద్ధాంతం.
ఓకే. నిజంగా చాలా నేర్చుకోవచ్చు గురువుగారు. మీ మొత్తం స్టోరీ విన్న తర్వాత అనిపిస్తోంది నిజంగా మారాలి అని అనిపిస్తుంది, కానీ కొంచెం కష్టమే గురువుగారు ఆచరణలో పెట్టాలి అంటే కొంచెం.
అమ్మని నమ్ముకోండి, పాదాలు పట్టుకోండి, అమ్మే మిమ్మల్ని నడిపిస్తుంది. కానీ మారాలి అన్న ఆలోచనని వదలకండి.
ఓకే. గురుగారు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని మనం చేసే పనుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్టేసుకొని కూర్చుంటుంది, ఆమె ఒకసారి ఎంటర్ అయిందంటే లక్ష్మీదేవి రాదు, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి. నిజంగా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అంటే మనకు సంకేతాల రూపంలో తెలియచేస్తుందని కూడా చెప్తుంటారు గురుగారు. ఎలా తెలుస్తుంది గురువుగారు? ఆ సంకేతాలు ఏంటి?
నిజానికి దేవతల్లో దరిద్ర దేవత, ఉగ్రదేవత, అలాంటి దేవతకి ఇంకో గుణం ఆపాదించి మనం పిలుస్తున్నాం. కానీ దేవత దేవతే. జ్యేష్ఠాదేవి అయినా, లక్ష్మీదేవి అయినా, రాహు అయినా, శనీశ్వరుడైనా అన్నీ పరమాత్మ స్వరూపం. సర్వం కల్విదం బ్రహ్మ అంటుంది. అంతటా వ్యాపించున్నదే బ్రహ్మ అని.
ఓకే.
ఇవన్నీ హయ్యర్ స్టడీస్లో చదువుతున్నారు. ఆ చదివిన వాళ్ళు ఎవరికీ చెప్పరు. మామూలుగా సంసారంలో ఇదో దరిద్ర దేవత, ఇదొక ఉగ్రదేవత అనుకుని దేవతల్లో కూడా విభజించేసి వాళ్ళు చేస్తున్నారు.
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు
నిజానికి దరిద్ర దేవత అంటే ఆవిడ దేవత యొక్క రూపం కాదు, అశాంతి.
ఓకే.
ఇది మనమే క్రియేట్ చేసుకుంటాం. ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళామనుకోండి, ఆ ఇంట్లో మనం ఉంటున్నప్పుడు మాట సౌమ్యంగా ఉండాలి. మాటకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. మృదు, మధుర, సరళ, సరస, గంభీర, ఇవన్నీ కలిపితే మాక్ వాక్ అంటారు. మనం గై గైమని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటారు ఇంట్లో.
<chuckles> అవును గురుగారు.
అప్పుడు వాయుమండలం కంటామినేట్ అవుతుంది.
ఓకే.
కంటామినేట్ ఒకసారి అయిపోయాక మళ్ళీ ఆ ఇంట్లో ఉన్నవాడికి దీని ప్రభావం వల్ల ఇంకా అరవ బుద్ధి వేస్తూ ఉంటుంది. ఇంకంతే, బతుకు బస్ స్టాండే.
అవును. నిజమే గురువుగారు. <chuckles>
ఈ ఇట్లా తయారవుతున్న ఇళ్ళు.
ఎప్పుడు ఎలా తెలుసుకోవచ్చు అంటే, మీరు ఒక సినిమాకో ఒక సత్సంగానికో ఓ తీర్థయాత్రకో వెకేషన్కో వెళ్ళి మళ్ళీ ఇంటికి వెనక్కి వచ్చేటప్పుడు బా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, వెళ్ళబుద్ధి వేయట్లేదు అని అనుకున్నారంటే ఆ ఇంట్లో మీరు చెప్పిన ఆ దరిద్ర దేవత ఉన్నట్టే లెక్క.
ఓకే ఓకే
అంటే ఏమిటి, నా సొంత ఇంటికి నేను వెళ్ళలేకపోతున్నాను, అక్కడ ఏదో
ఏముంటుంది ఇంకా దరిద్రం,
అశాంతి. మీరు ఒకటి చెప్తాను, అమెరికాలో ఉన్నప్పుడు పెద్ద డెంటిస్ట్ డాక్టర్ గారు నా గురించి చాలా పడిపోయానండి బిజినెస్లోను, మీరు వచ్చి ఒక హోమం చేయాలన్నారు. మీరు అన్న మంచి క్వశ్చన్, దరిద్ర దేవత అంటే రూపం చెప్తున్నాను. నేను ఏ హోమం చేయాలో నాకు తెలియదు.
ఓకే.
వెళ్ళాను. అక్కడ ఎక్కడి బట్టలు అక్కడే, తువ్వాళ్ళు కుర్చీల మీద, మీ ఇళ్లలో గమనించుంటారు, విడిచేసిన బట్టలు కుర్చీల మీద అక్కడ వేళ్లాడుతూ ఉన్నవి. ఒక నాలుగు టీవీలు, ఒక ఐదు ఆరు వీసీఆర్లు, పనికిరాని చెత్త, విరిగిపోయిన కాలు విరిగిపోయిన కుర్చీ, ఇవన్నీ సేకరించి పెట్టుకున్నారు వాళ్ళు.
కుర్చీలు,
ఇది దరిద్రం. అంటే నాకు ఉపయోగం లేకపోయినా ఎందుకైనా ఉపయోగిస్తుంది అని అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినానివ్వదన్నట్టు నువ్వు అనుభవించవు, ఇంకోటికి ఇవ్వవు. పోనీ భోగిమంటలోనే పారేసావా అంటే అమ్మో సెంటిమెంట్, మా తాతగారి తాతగారి తాతగారు ఆయన ఇచ్చారు, ఈ కాలు విరిగిన కుర్చీ నేను అలా పెట్టుకుంటాను, ఈ భావంతో నేను జంక్ చేర్చుకుంటున్నాను.
అవును.
నేను ఒకటే అన్నాను, అమ్మ నేను ఒక పని చెప్తాను, నెల రోజుల తర్వాత మళ్ళీ వస్తాను, నాకు ఇంట్లో ఒక వస్తువుకి ఒకటే ఉండాలి, టీవీ అంటే ఒకటే ఉంచండి, మిగతా అన్ని కొత్త వండి అని ఇచ్చేయండి ఇంకోటికి. ఎందుకంటే ఇనుము పర్టికులర్గా వస్తువు మీరు ఒక చోట పెట్టి దాన్ని ఆరు నెలల పాటు తొడవకోయ తొడకపోయినా కదపకపోయినా వాడకపోయినా అక్కడ ఈ దరిద్ర దేవత అనబడే, నేను చెప్పను, అలాంటి ఎనర్జీ వచ్చేస్తుంది.
ఓకే.
దాన్ని మీరు రాహు అని కూడా పిలుచుకోవచ్చు, దెబ్బలాట్లు వస్తాయి. ఏ ఇంట్లో అయినా సరే శుభ్రంగా ఉండాలి. సో నా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకుంటాను అంటే, అశుభ్రంగా ఉండి ఒక్క రూములో ఉండొచ్చమ్మా, నాకు డబ్బులే ఉండక్కర్లేదు, ఆ ఒక్క రూముని ఒబ్బిడిగా పెట్టుకుని చక్కగా డెకరేట్ చేసుకున్న బోల్డు మంది ఉంటారు.
అవును గురుగారు.
నీట్గా ఎక్కడ ఉన్న వస్తువుని అక్కడ పెట్టేస్తే అక్కడికి వెళ్ళగానే ఒక మనశ్శాంతి ఉంటుంది. దరిద్ర దేవత బయట లేదు, ఇక్కడుంది,
మన ఆలోచనలో
మన ఆలోచనలో ఉంది. నేను శుభ్రంగా ఉండాలి. మీరు అనకూడదు కానీ చూసి వాళ్ళని క్షమించాలి. ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఓ పాత లుంగి ఒకటి కట్టేసుకుంటాడు ఆ మహానుభావుడు, పైన చొక్కా వేసుకోడు, ఇక్కడ తువాల పడిపోతుంటుంది.
ఉండదు,
ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా బిడియము ఏం ఉండదు. ఆ చూసి వాడికి వచ్చిన వాడికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ చూ వచ్చిన అతిథి దేవోభవ అంటున్నావు నువ్వు, ఆ అమ్మవారికి నేను ఇబ్బంది కలిగించాను కదా, అది దరిద్రం.
ఈ మామూలుగా డ్రెస్ చేసుకోలేమా మనం?
అవును, చేసుకోవచ్చు.
ఆ అమంగళంగా నేను ఎందుకు ఉండాలి?
హ్మ్.
అంచేత ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకోవాలంటే, నెంబర్ వన్, నాకు మనశ్శాంతి లేకుండా అయిన దానికి కాని దానికి దెబ్బలాడుకుంటున్నప్పుడు ఆ ఇంట్లో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
దరిద్ర దేవత అంటే డబ్బు మాత్రమే కాదు,
హ్మ్.
డబ్బు ఎలాగైనా వస్తుంది.
వస్తుంది.
పది రూపాయలు ఉన్న రిక్షావాడు కూడా తాగేసి శుభ్రంగా కాళ్ళు ముందు సీటు పెట్టుకుని ఇలా పడుకుంటాడు.
అవును.
లక్షలు ఉన్నవాడు కూడా కొట్టుకు చచ్చిపోతూ ఉంటాడు ఇంట్లో.
<chuckles> నిజమే గురువుగారు.
ఎవడు దరిద్ర దేవత ఉంది?
<chuckles> డబ్బున్న డబ్బున్న వాళ్ళ దగ్గరే.
వీడి దగ్గర వాడి దగ్గర డబ్బు, అవునా కదా?
<laughs>
మరి దరిద్ర దేవత అంటే ఏమిటి? డబ్బా కాదు, మనశ్శాంతి.
కాదు.
అది నా చేతుల్లోనే ఉంది.
అవును. నిజం.
దానికి మళ్ళీ దేవతను పూజించక్కర్లేదు.
హ్మ్.
అడ్జస్ట్ అయిపోతూ దెబ్బలాట లేకుండా నేను ఉన్న వాళ్ళతో, భర్తతో అడ్జస్ట్ అవ్వాలి, భర్తతో భార్యతో అడ్జస్ట్ అవ్వాలి, పిల్లలతో అడ్జస్ట్ అవ్వాలి, అందరితోటి అడ్జస్ట్ అవ్వడానికే నేను పుట్టాను, మార్చడానికి కాదు.
హ్మ్. హ్మ్. కాదు.
ఈ అడ్జస్ట్మెంట్ లేకపోతే మనశ్శాంతి పోదు, అప్పుడు దరిద్ర దేవత ఉన్నట్టే.
ఓకే.
ఇల్లు శుభ్రంగా లేకపోయినా, తీసిన వస్తువు తీసిన చోట పెట్టకపోయినా, ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి.
హ్మ్. హ్మ్. అక్కడే ఉండాలి.
అది లేకుండా వేరే చోట ఉన్నా, ఇందాక చెప్పినప్పుడు ఇనప వస్తువులు మన శుభ్రం చేయకుండా అట్లానే ఉంటాం.
హ్మ్. అవును. శుభ్రం చేయకుండా, కదపకుండా. హ్మ్.
ఇంకోటి, పూజ గదిలో ఇవి అగరత్తులు వెలిగిస్తారు, ఆ భస్మం అంతా కింద కారిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
అరటిపండు తొక్కలు క్లీన్ చేయరు.
హ్మ్. చెయ్యరు.
మరి ఎక్కడ ఉంటుందండి లక్ష్మి చెప్పండి?
మళ్ళీ అవునవును. హ్మ్. నిజమే గురువుగారు.
సో మీరు అక్కడున్న వైకుంఠంలో హాయిగా నారాయణ కాళ్ళు పడుతూ కూర్చున్న లక్ష్మిని తగుదునమ్మా అని చెప్పి ఆవాహయామి అని నీ రూమ్లోకి పిలుచుకుని అక్కడ చెత్తలని పడేస్తే మరి దరిద్ర దేవత ఎక్కడ ఉండక ఏం చేస్తుంది?
హ్మ్. హ్మ్. అవునవును.
సో నా పూజ రూములో కూడా తర్వాత శుభ్రం చేసుకుంటాను అనకుండా అది కూడా శుభ్రంగా ఉంచుకోండి.
ఆ! హ్మ్.
ఇల్లు శుభ్రంగా ఉంటే పూర్వకాలంలో ఎంత బాగా ముందు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేవారు ప్రధాన వాళ్ళకి, అవునా?
అవును గురువుగారు. హ్మ్. అవును.
అమ్మమ్మలు వాళ్ళు పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బద్ధకం పెరిగిపోయి పెయింట్ అని తీసుకొచ్చి పెయింట్ వేసేస్తున్నారు.
<chuckles> అంతే.
ఈ పెయింట్లో ఏమిటి ఉంటుంది శుభం?
హ్మ్.
అంచేత ఇటువంటి అమంగళకరమైనటువంటి చిహ్నాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ దరిద్ర దేవత రూపంలో మనశ్శాంతి కరువు అవడం, చీటికి మాటికి కొట్టుకోవడం, ఇది మాత్రం దీంతో పాటు న్యాచురల్గా ఇది సరిగ్గా లేకపోతే రోగాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. వస్తాయి.
అంచేత అలా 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 పడిపోతుంది.
ఆ!
దీని మూల కారణం ఏ దేవత కాదు, మనమే ఆ మూల కారణం.
హ్మ్. మనమే స్వతహాగా చేసుకుంటున్నాం.
అంచేత దీని నుండి తప్పించుకోవాలంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, ఉన్న వాళ్ళతోటి మ్యాక్సిమం అడ్జస్ట్ అవ్వడానికి ఉండండి.
ఓకే.
రెండే మన జీవితంలో, యాక్సెప్ట్, అడ్జస్ట్ are quit.
హ్మ్.
ఉండి కొట్టుకోక్కర్లేదు.
కొట్టుకోవద్దు. <laughs> ఓకే.
అది. నమస్కారం.
నిజంగా మంచి విషయాలు తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత.